Telangana B J P chief Ramchandrao Hayath Nagar సమీపంలోని కుంట్లూరులో పర్యటించారు. అక్కడ శ్రీ వేదవ్యాస పాఠశాల ట్రస్ట్ను సందర్శించిన ఆయన విద్యార్థులు, అధ్యాపకులతో ముచ్చటించారు. వేద విద్య పిల్లల్లో కేవలం జ్ఞానం మాత్రమే కాకుండా ధర్మబద్ధత, దేశభక్తి, సాంస్కృతిక విలువలను కూడా పెంపొందిస్తున్నారన్నారు. సమాజ వృద్ధి, భవిష్యత్ భారత నిర్మాణంలో కీలక పాత్ర పోషించాలని రామచంద్రరావు సూచించారు. వేద విద్య సమాజానికి నైతిక బలమని, దేశానికి సాంస్కృతిక గర్వం, విద్యార్థులకు దేశభక్తి దారిదీపం అవుతుందని పేర్కొన్నారు.
చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నిత్యం తెల్లవారుజామున లేవగానే అనేక సమస్యలతోని ప్రజలు మా దగ్గరకు వచ్చి, కార్యకర్తలు వచ్చి, అవన్నీ కూడా ఒక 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 సంస్థ ఒక భాగం జీవితంలో. కానీ ఇక్కడ వచ్చిన తర్వాత అన్నీ మర్చిపోయి ఇక్కడ కేవలము మనము, మన వేదాలు, మన ఒక సంస్కృతి, మన ఒక మతము, మన ధర్మము అనేది దాంట్లోనే లీనమైనటువంటి ఒక ప్రదేశం ఇది ఈరోజు ఇక్కడ వచ్చినప్పుడు. ఎందుకంటే ఇప్పుడు ఇంతకుముందు ఉచ్చారణ మీరు చేశారు, ముందు మేము వచ్చే ముందు ఏదైతే వేద మంత్రం మీరు చదివారు, అవి వింటుంటేనే మనకు ఎంతో లీనమైపోతాం దాంట్లో. ఇంతకుముందు ప్రభాకర్ చెప్పిన ఆ ఉచ్చారణ, వారి యొక్క ఉచ్చారణకి ఎట్లా అయిందనేది, ఇవన్నీ మనం చూస్తూ ఉంటే చాలా మామూలు మాట కాదు. ఇది ఇది చాలా తక్కువ మందికి అవకాశం వస్తుంది, వాళ్ళే నిజంగా అదృష్టవంతులు. ప్రభాకర్ గారు అన్నారు, పూర్వజన జన్మ ఇది మనకు కృతి సకృతి అని చెప్పేసి కూడా వారు అన్నారు.